Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? I hope మీరు అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. This is Madhuri, welcome back to my channel Maudvi vlogs. ఈ రోజు బ్లాగ్ ఏంటంటే నేను గోంగూర మటన్ దమ్ బిర్యానీ చేస్తున్నా అండి ఇంట్లోనే. సో అందుకని ఇదంతా సెటప్ ఇక్కడ తెచ్చిపెట్టుకున్నాను. బయట పంచలో, ఇది మా ఇంట్లో వరండాలో చేస్తున్నాను. ఈ పొయ్యి ఉంటే మా ఇంట్లో, సో దాని మీద వండుతున్నాను అనమాట. లోపల చాలా వేడిగా ఉంది మాకు వంట రూమ్లో, అందుకని బయట అయితే బాగా చక్కగా కూర్చొని చేయొచ్చని ఈ సెటప్ అంతా ఇట్లా సెట్ చేసుకున్నాము. చాలా టేస్టీగా ఉంటుందండి బిర్యానీ అయితే. ఆ ప్రాసెస్ ఎలా చేయాలి ఏంటి అని నేను మొత్తం మీకు చెప్తాను. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని అయితే ఎండ్ వరకు చేయండి, స్కిప్ చేయకుండా. చాలా బాగుంటుంది వీడియో ఫన్నీగా. సో నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్ ఐకాన్ ఉంటుంది, ఆ బెల్ ఐకాన్ కానీ మీరు క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరు దాన్ని క్లిక్ చేసి వీడియోని మొత్తాన్ని రోజు చూడొచ్చు, నేను ఏ వీడియో పోస్ట్ చేసినా. సో ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. చాలా సింపుల్, నీట్గా చెప్తాను. మీకు కానీ నచ్చినట్లయితే మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. రండి మరి చూపిస్తా. ఫస్ట్ బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి: ధనియాల పొడి, బిర్యానీ దినుసులు, జీలకర్ర పొడి, కారం, గరం మసాలా, పెప్పర్ పౌడర్, ఇది జింజర్ గార్లిక్ పేస్ట్, ఉప్పు, పెరుగు, పసుపు, ఆయిల్, కొత్తిమీర, పుదీనా అండ్ ఎండుమిరపకాయలు, కొత్తిమీర అంటున్నాయింది,
గోంగూర.
గోంగూరని శుభ్రంగా కడిగి ఇలా వడజల్లలో వేసి పెట్టానండి. ఏమన్నా వాటర్ ఉంటే మొత్తం వెళ్ళిపోతాయని చెప్పేసి. ఆనియన్స్ని పొడవుగా ఇట్లాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. నేనైతే ఒక 2 ఆనియన్స్ తీసుకున్నాను, బ్రౌన్ ఆనియన్స్ కోసం అని చెప్పేసి. సో ఒక 2 ఆనియన్స్ని ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి. 1 కేజీ మటన్ని శుభ్రంగా వాటర్ లేకుండా కడిగి తీసుకోవాలి. తీసుకొని ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేయించుకుందాము. ఆనియన్స్ వేగేలోపు వీటన్నిటిని మనం మంచిగా మ్యారినేట్ చేసుకుందాము.
ఇది బాగా వచ్చింది.
ఓకే రండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకోవాలి బ్రౌన్ ఆనియన్స్కి. ఈ ఆయిల్నే మనం బిర్యానీలో కూడా వాడతాము. రైస్ని కూడా మనము ఒక 3-4 టైమ్స్ మంచిగా వాష్ చేసి ఇలా వాటర్లో నానబెట్టి పెట్టాను. సో ఒక అరగంట ముందైనా నానబెట్టి పెట్టుకుంటే బాగా వస్తుంది రైసు.
ఏంటంటే ఇప్పుడు 1 కేజీ మటన్కి నేను 1 కేజీ రైస్ తీసుకున్నాను ఈక్వల్గా రెండు. బాగుంటుంది అప్పుడు, ముక్కలు బాగా ఉంటేనే మటన్ బిర్యానీలో చాలా బాగుంటుంది. అందుకని చెప్పి కేజీ కేజీ తీసుకున్నాను. మటన్ కూడా మరి చిన్న చిన్న పీసెస్గా కాకుండా ఇలాగా కొంచెం మీడియం సైజ్ పీసెస్ లాగా కట్ చేశాను అన్నమాట. కట్ చేయించుకున్నాను. మనం కొట్టించుకునేటప్పుడు ఇలా మీడియం సైజ్ కట్ చేయించుకుంటే మనకు బిర్యానీ బాగా వస్తుంది. మనం కట్ చేసుకున్న ఆనియన్స్ని అయితే వేసేద్దాం దాంట్లో. మా బుడ్డిది నాకు హెల్ప్ చేస్తుంది ఈరోజు.
నేను హెల్ప్ చేస్తా.
హెల్ప్ చేస్తావా నువ్వు కూడా?
మమ్మీ నేను చికెన్ వేస్తా.
నువ్వు చికెన్ చేస్తావా?
చికెన్ వేస్తా.
చికెన్ వేస్తావా?
నేను కూడా. నేను ఒక నీకు హెల్ప్ చేస్తా.
ఏం హెల్ప్ చేస్తావు నాకు నువ్వు?
అదే ఆ మొత్తం వేసేస్తాను నేను. నేను హెల్ప్ చేస్తా మొత్తం.
ఓకే,
నేను కూడా.
ఈ ఆనియన్స్ వేగేలోపు మనము
మమ్మీ నేను వేస్తా. మమ్మీ నేను వేస్తా.
కడుక్కున్న మటన్లో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్,
కారం పొడి,
మా బుడ్డి చెప్తుంది నోట్ చేసుకోండి, 2 టేబుల్ స్పూన్స్ కారం పొడి,
కారం పొడి, కారం 2 టేబుల్ స్పూన్ కారం పొడి, జీలకర్ర పొడి.
కొంచెం జీలకర్ర పొడి. జీలకర్ర పొడి ఫ్లేవర్ చాలా బాగుంటుంది బిర్యానీలో. గరం మసాలా
బాగుంది, చాలా బాగుంది.
అన్నీ వేసి పట్టిందండి ఇది. గరం మసాలా ఇంట్లోనే చెక్క మొగ్గ అవన్నీ వేసి తయారు చేసింది.
అవును.
తర్వాత ధనియాల పొడి 2 టేబుల్ స్పూన్స్,
ధనియాల పొడి, ధనియాల పొడి,
తర్వాత పెప్పర్ పౌడర్ కొంచెం,
pepper powder, pepper powder, pepper powder, pepper powder, కొంచెం salt.
pepper powder, salt మన టేస్ట్కి తగ్గట్టు,
మమ్మీ పెరిగింది కదా.
పసుపు,
పసుపు, పసుపు, పెరుగు, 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 ఆయిల్,
ఇది పెరుగు, కొంచెం ఆయిల్ వేసి ఈ ముక్కల్ని మంచిగా మసాజ్ చేసుకోవాలి.
కొంచెం ఆయిల్ వేసి మంచిగా మసాజ్ చేసుకోవాలి.
మంచిగా మసాజ్ చేసుకోవాలి.
ఓకే మేడం గారు,
Okay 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 madam, okay madam, okay madam, okay madam. ఉడకబెట్టాలి. ఇంకా మసాజ్ చేసుకొని ఉడకబెట్టాలి.
Aunty.
Okay madam.
మళ్ళా
సో ఇలాగా మంచిగా మ్యారినేట్ చేసేసి మటన్ మొత్తాన్ని మీరు ఒక 2 అవర్స్ కానీ డీప్ ఫ్రిడ్జ్ కానీ పెట్టుకొని చేసుకుంటే ఇంకా సూపర్గా వస్తుంది బిర్యానీ. సో నాకు టైం లేదు కాబట్టి నేను కొంచెం ఉడికించి చేస్తున్నా. టైం ఉన్న వాళ్ళు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని డైరెక్ట్గా వేసేసుకొని రైస్ ఉడికించుకొని దాని మీద వేసుకుంటే చాలా బాగా వస్తుంది ఆ బిర్యానీ కూడా.
మమ్మీ మమ్మీ, నీ చేతులకి మటన్ ఏంది? మటన్ కారం.
కొన్ని తీసుకుందాము వీటిల్లో నుంచి బ్రౌన్ ఆనియన్స్ పైన బిర్యానీ పైన వేసుకోవడానికి,
బ్రౌన్.
మిగతా అయితే ఉంచేస్తున్నాం. దీంట్లో ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టాం కదా మటన్, అది వేసేయాలి.
అమ్మా, మమ్మీ, సౌండ్ వస్తుంది.
వాటర్ తేపో లోపల.
పోతుందా?
మటన్ ఇలాగా తిప్పుకుంటూ కొంచెం సేపు ఉడికించుకోవాలి మంచిగా.
నువ్వు హైట్ అయితే మరీ హైట్ అయింది అది.
వాటర్.
స్టాండ్ పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. పచ్చిమిరపకాయలు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర.
మమ్మీ, డాడీ ఇది వచ్చేది.
చిన్న
ఏంటి నాకు మమ్మీ
దా, నేను తీసిస్తా.
మమ్మీ తీసివా?
మటన్ ఉడికేటప్పుడు ఫ్లేవర్ కోసం కొంచెం ఆకు, చెక్క, మొగ్గ, ఇలాచి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఉడికేటప్పుడు. సో అందుకని వేస్తాను. చూసారా కలర్ ఎంత బాగుందో, చాలా బాగుందంటే అప్పుడే మా అమ్మాయికి.
చాలా బాగుంది. గ్రేవీ కూడా చాలా బాగుంది.
గ్రేవీ కూడా చాలా బాగుంది.
గ్రేవీ వేస్తే మంచిదే.
టేస్ట్ చూద్దాము. ఉప్పు కారం అవన్నీ సరిపోయినాయో లేదో చూసి సరిపోకపోతే వేసుకోవాలి. అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఉప్పు కారం. సో ఇది కొంచెం ఉడికిన తర్వాత మనం గోంగూర వేయించుకొని మిక్స్ చేసుకుందాము. చూస్తావా? గోంగూర తింటుంది
డాడీ తిన్నా అన్నాడు.
గోంగూర. ఇగో ఉప్పు చూడు, పట్టు నువ్వు చూడరా.
కాతినా?
బాగుందా? బాగుందంట. మా వాళ్ళ గ్రేవీ అంటే భలే ఇష్టము, బాగా ఇష్టంగా తింటారు గ్రేవీగానైతే.
మొక్కలు కూడా తింటా బాగా ఇష్టంగా.
ముక్కలు కూడా తింటావా? ఓకే,
రెండు తింటా.
రెండు తింటావా? ఓకే
బిర్యానీ, చికెన్, గ్రేవీ అయితే తినే. నేను కూడా రెండు ప్లేట్లు తింటా. నేను కూడా రెండు ప్లేట్లు తింటా. నేను కూడా రెండు ప్లేట్లు తింటా.
ఓకే మేడం, అది మట్టి పడుద్ది.
ఒకటి తీస్తాడు. ఒక
గోంగూరలో ఏం టేస్ట్ కనుక్కున్నావే? ఒట్టి ఆకులు తింటున్నావు. ఆమె తినే కాక మళ్ళీ ఆమెకు కూడా ఇస్తుంది ఇంట్లో తినని.
బాగుంది.
గోంగూర బాగుందా? ఒట్టి ఆకులు
నాకు బాగుంది.
నీకు కూడా బాగుందా? ఎంత బాగా వచ్చిందో. కొంచెం ఉడికితే చాలు, ఎక్కువ ఏం ఉడకబడలేదు మటను. మనం దమ్ వేసినప్పుడు మిగతాది ఉడికిపోయింది. ఓ పూర్తిగా ఫుల్గా కావాల్సిన అవసరం లేదండి మటను.
మమ్మీ బిర్యానీ బిర్యానీ.
ఒక 70% వరకు కుక్ అయింది. సో 70% కుక్ అయితే చాలు. జస్ట్ మనకు ముక్క అలా అంటే తునిగిపోతుంది చూడండి, అట్లా అంతవరకు ఉడికితే చాలు.
మమ్మీ నేను వస్తాను.
ఇప్పుడు దీన్ని దింపి పక్కన పెట్టేసుకుందాం.
మమ్మీ మమ్మీ
లైట్ పక్కన కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
కొంచెం ఆయిల్, కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం కారము, పచ్చిమిరపకాయలు,
కారాన్ని తగ్గట్టు
ఎక్కువ అయితేనా
పచ్చిమిరపకాయలు
మరి ఎన్ని వేసాను?
వండదు.
గ్రేవీ గ్రేవీ అయిపోయిన తర్వాత తిందు ఆగు.
కొంచెం
ఇంకా ముక్క ఉడకలేదా? మళ్ళీ పెట్టొద్దా?
మిరపకాయలు వేగిపోయినాయి.
గ్రేవీ.
మిరపకాయలు తీసేసుకొని ఇప్పుడు గోంగూర వేసుకుందాం.
మంట తగ్గించుకో, మంట తగ్గించుకో. చూద్దాం సార్, మరి తీసుకోవాలి తింటే.
గోంగూర చూడండి ఇలా మెత్తగా మగ్గించుకోవాలి. భలే మగ్గిపోయింది చూడండి. ఇట్లా మంచిగా మగ్గించుకొని మనం ముందుగా వేసి పెట్టుకున్నాం కదా మిరపకాయలు, ఆ మిరపకాయలు ఈ గోంగూరను రెండింటి కలిపి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని ఈ గోంగూరను మటన్ వేసుకోవాలి.
ఫస్ట్ బిర్యానీ దినుసులు వేస్తున్నాను చూడండి. బిర్యానీ దినుసు మన దగ్గర ఏంటంటే వేసుకోవడం అండి, పర్టికులర్గా వేసుకోవాలి వేసుకోవాలని ఏం లేదు. తర్వాత 2 పచ్చిమిరపకాయలు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఆ తర్వాత సాల్ట్ తగ్గట్టు వేసుకోవాలండి. సముద్రపు నీళ్ళ ఈ వాటర్ని టేస్ట్ చేస్తే సముద్రపు నీళ్ళలా ఉండాలి. అంతవరకు వచ్చేంత వరకు వేసుకోవాలి మనము.
Okay okay okay
వేసుకొని ఇలా కలుపుకొని
అల్లం వెల్లుల్లి పేస్ట్
okay okay sir, okay sir, okay.
ఇప్పుడు టేస్ట్ చూసుకోవాలి. సరిపోయింది.
నాకు నాకు
హాట్ పేస్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ దాంట్లోనే ఎసురులోనే వేసుకోండి.
ఉప్పు సరిపోయింది మా.
తర్వాత కొంచెం ఆయిల్ ఉంటుంది ఆయిల్ వేసుకుంటే.
ఉప్పు సరిపోయింది.
సరే మేడం,
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మమ్మీ మటన్ కర్రీ చేస్తుంది.
సరిపోయింది.
సరిపోయింది.
ఈ ఎసురుని బాగా తెరలగాగనేయాలి మంచిగా. కాగిన తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాం. అమ్మాయి మీలో కూడా అంటారా కంప వల్ల అయితే
హీరో వచ్చాడు ఇప్పుడే.
హీరో వచ్చాడు ఇప్పుడే. హీరో వచ్చాడు ఇప్పుడే. బిర్యానీ పడతారా దాంట్లో? పడతా పడతా. రే అంతా రే పడతారు బిర్యానీ. చెట్టు పాడైపోయింది.
మరి ఎందుకు
ఏ
గుద్దిరనుకో 3 రోజులు.
మనకి ఒక 80% 70% ఉడికితే సరిపోయింది. సో దీన్ని అయితే ఇప్పుడు ఉడకబెట్టుకుందాము ఈ రైస్ని. కొంచెం అడుగు మందంగా ఉన్న గిన్నె పెట్టేసుకొని దీంట్లో ఈ లేయర్ లేయర్ వేసాము.
అచ్చా మచ్చ.
షార్ట్ కూడా తీసిన అప్పుడు షార్ట్
Coffee like a party, coffee like a party, coffee like a party, coffee like a party, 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 coffee like a party, coffee like a party, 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 coffee like a party, coffee like a party, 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 coffee like a party, coffee like a party, party.
ఏంది పసుపు
Mummy gravy సరిపోయిందా?
చూపేసి కొంచెం ఆయిల్ తీసుకొని ఆయిల్లో కొంచెం పసుపు వేసుకొని మనం కలర్ కోసం అండి, మనకి పిల్లలకి ఇవ్వకూడదు కదా ఈ ఫుడ్ కలర్స్ అవన్నీ అని చెప్పేసి కలర్ కోసము అట్లాగా నెయ్యి ఉంటే నెయ్యిలో వేసుకుంటే బాగుంటుంది. ఇంకా కొంచెం అట్లా
ఎందుకు కలర్ వేస్తున్నావు మమ్మీ? ఎందుకు కలర్ వేస్తున్నావు?
వాటర్ వేసిన ఇదే గిన్నెతో కొంచెం దీంతో మన గంజి ఉంటాయి కదా, గంజి వాటర్ని ఇట్లా వేసేసుకున్నాం. వాటర్ పట్టుకొస్తాం, కింద పెనం పెట్టేసిన తర్వాత మనకి ఇది మందం పెనం పెట్టేసి దాని ప్లేట్ పెట్టేసి గాలి పోకుండా దానిపైన వాటర్, ఆ వాటర్లో వెయిట్ వేస్తున్నాం. అప్పుడు చాలా వెయిట్ పోవడం వల్ల గాలి అనేది అసలు పోదన్నమాట. అప్పుడు మనకి బిర్యానీకి దమ్ము బాగా పడుతుంది. అందుకని చెప్పి అది ఇది ఒక 15 మినిట్స్ పెట్టుకుంటే చాలు. సిమ్లో పెట్టేసి ఒక 15 మినిట్స్ వరకు దీన్ని ఇలా పెట్టుకుంటే బిర్యానీ రెడీ అయిపోతుంది. రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. బిర్యానీ రెడీ అయిపోయిన తర్వాత వెంబటే మూత ఓపెన్ చేయకూడదు. ఒక 10 మినిట్స్ దాన్ని అట్లా వదిలేస్తే బాగా ఓపెన్ చేసి చూసుకుంటే బాగా ఉంటుంది. ఓకేనా? సరే, మనం ఒక 15 మినిట్స్ తర్వాత మీతో మళ్ళీ కలుస్తాం. Bye bye.
చాలా ఉడికింది.
చాలా వరకు అయింది.
నీకు నచ్చిందా? నచ్చింది. దీంట్లో చికెన్ కూడా ఉంది మమ్మీ. మమ్మీ, దీంట్లో చికెన్ కూడా ఉందా? ఇద్దో ఇద్దో చికెన్ మటను బాగుంది, చాలా చాలా బాగుంది. గ్రేవీ అన్ని బాగుంటాయి. ఈ మటన్ బిర్యానీ చాలా బాగుంది, ఇంకా ఎక్కువ బాగుంది. Hi friends, hi friends, ఈరోజు మా మమ్మీ ఉడికిందని చెప్పేసి.
ఫోటో తీసుకో, షార్ట్ తీ, కొద్దిగా షార్ట్ తీ. ఇట్లా ఇట్లా.
సూపర్ ఉందా? సూపర్ ఉందా?
ఆపేనా? ఎంజాయ్ వీడియోని.
గడ్డి.
ఎంజాయ్.
సో ఇది వాళ్ళ బ్లాగ్. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బిర్యానీ అయితే సూపర్గా వచ్చింది, నెక్స్ట్ లెవెల్ ఉంది. మీరు ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye bye.